ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
కేంద్రం యొక్క ఆధిపత్యాన్ని తీసుకొచ్చాడు. అందుకని చూడండి, నీట్ ఎగ్జామ్ అంటారు. నీట్ ఎగ్జామ్ ఏంటి? ఏ రాష్ట్రం? Tamil Nadu government Stalin NEET exam మేము కండక్ట్ చేయం, రద్దు చేయాలని తమిళనాడు. ఎందుకున్నారు నీట్ మీద కేంద్రం ఆధిక్యత ఎందుకున్నారు? రేపు ఇంజనీరింగ్ కూడా రాష్ట్ర దేశం మొత్తం ఒకే ఎగ్జామ్ రాబోతుంది. ఇంజనీరింగ్ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున కార్పొరేటీకరణ జరిగింది. విద్య ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రైవేటీకరణ జరిగింది. కమ్యూనలైజేషన్ అంటే ఏంటి? భాషాయీకరణ. చరిత్ర సిలబస్లో మార్పు తెచ్చేసారు. యూజీసీ మొఘల్స్ వాడాన్ని తీసేశారు. మొఘల్ పేరు కాబట్టి మొఘల్ అంటే వీళ్ళందరూ కలిసి 200 ఏళ్ళు పరిపాలించారు. వాళ్ళ పరిపాలన ఒక వాస్తవం. షాజహాన్ కట్టాడు, కొంత ఔరంగజేబు కట్టాడు. ప్రపంచ గొప్పయా గొప్ప కాదనేది కాదు. 200 ఏళ్ల చరిత్ర తీసేస్తున్నా అంటున్నాడు. ఈ మొఘల్స్ చరిత్ర తీసేస్తున్నా అంటున్నాడు. ఏమిటి దానికి కారణం? క్రైస్తవ ఈ దేశంలో ఇప్పుడు 16 కోట్ల మంది ముస్లింలు ఉన్నారు. ఇలా విదేశీయుల అంటే నరేంద్ర మోడీ ఆలోచన అంతా కూడా ప్రజల్ని, నరేంద్ర మోడీ అంటే బీజేపీ ఐడియాలజీ, ఆ ఐడియాలజీని ముందు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు కొన్ని యూనివర్సిటీ పెట్టారు. 1947 నాటికి 16 యూనివర్సిటీలు ఉన్నాయి ఇండియాలో. 1990 నాటికి భారతదేశంలో, జాగ్రత్తగా వినాలి ఈ మాట, 1990 నాటికి భారతదేశంలో 450 యూనివర్సిటీలు ఎన్ని ఉన్నాయి? 450 యూనివర్సిటీలు. ఈ 450 యూనివర్సిటీలు ప్రభుత్వమే పెట్టింది, ఒక ప్రైవేట్ యూనివర్సిటీ కూడా లేదు. ఎప్పటికీ 1050 యూనివర్సిటీలు, 1050 యూనివర్సిటీ, ఇందులో 500 యూనివర్సిటీలు ప్రైవేట్ యూనివర్సిటీ. అర్థమైంది? ఇప్పుడు నేను చెప్పిన ప్రైవేట్ యూనివర్సిటీలు ఉన్నాయి జీరో. 2024 అంటే 30 ఏళ్ళు గడిచేసరికి ఈరోజు.
Student Federation of India SFI రాష్ట్ర కమిటీ సమావేశం ఏలూరులో జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ సమావేశంలో రాష్ట్రంలో విద్యారంగ పరిస్థితులు, మరి నూతన ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు పైగా గడిచింది. నూతన విద్యామంత్రిగా శ్రీ నారా లోకేష్ గారు పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఎన్నో ఆశలతో విద్యారంగానికి సంబంధించిన అనేక సమస్యల్ని ఈ ప్రభుత్వం పరిష్కరిస్తుందని చెప్పేసి విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా ఆశాభావంతో ఉన్నారు. ప్రధానంగా ఈరోజు రాష్ట్రంలో మనం చూసినట్లయితే యూనివర్సిటీలు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి యూనివర్సిటీలన్నీ కూడా క్షీణించిపోతున్నటువంటి పరిస్థితి. దానికి కారణం దాదాపు 5,000కు పైగా మరి ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. గత 10 ఏళ్లుగా ఈ పోస్టులు ఏవి కూడా భర్తీ కానటువంటి పరిస్థితి. ఈ పోస్టులన్నీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా ఈరోజు స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి మరి లోకేష్ బాబు గారు పాదయాత్రలో కూడా చెప్పారు. స్కూల్ ఎడ్యుకేషన్లో గత ప్రభుత్వం జీవో నెంబర్ 117 అని తీసుకొచ్చింది. దాంతోపాటు 3, 4, 5 తరగతులను తీసుకెళ్ళి మరి హై స్కూల్లో విలీనం చేసింది. ఈ జీవో నెంబర్ 117 వలన పాఠశాల విద్యకి అది ఉరితాడుగా మారింది. ఉపాధ్యాయ పోస్టులు తగ్గిపోవటం, పిల్లల సంఖ్య తగ్గిపోవటం, విలీనం వలన పిల్లలు నష్టపోవటం ఇవన్నీ కూడా జరిగినాయి. అందుకని ప్రభుత్వాన్ని మేము కోరేది వెంటనే జీవో నెంబర్ 117ను రద్దు చేయాలని. మరి ప్రభుత్వం ఏర్పడి 2 నెలలైనా జీవో నెంబర్ 117 రద్దు మీద ఇంతవరకు ఆలోచన చేయనటువంటి పరిస్థితి. అది రద్దు చేయాలా, 3, 4, 5 తరగతుల విలీనం కూడా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మూడవ ముఖ్యమైనటువంటి అంశం జీవో నెంబర్ 77 గత ప్రభుత్వం ఇచ్చింది. అంటే పీజీ ప్రైవేట్ సంస్థల్లో చదివే విద్యార్థులకి విద్యా దీవెన ఇవ్వనటువంటి పరిస్థితి, అంటే ఫీజు రియంబర్స్మెంట్ లేనటువంటి పరిస్థితి. దీనివల్ల వేలాది మంది విద్యార్థులు పీజీ చదువుకోనటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకని జీవో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లానే డిగ్రీ కాలేజీల్లో ప్రధానంగా ఆన్లైన్ అడ్మిషన్ రద్దు చేయాలని, అలాగే డిగ్రీ కాలేజీల్లో గత సంవత్సరం ఈ ప్రభుత్వం మేజర్ మైనర్ విధానాన్ని ప్రవేశపెట్టింది. దీనివల్ల పెద్ద ఎత్తున లెక్చరర్లు నష్టపోయారు, విద్యార్థులు కూడా నష్టపోయినటువంటి పరిస్థితి. విద్యార్థులకి తమకు నచ్చిన కోర్సు చదువుకోలేనటువంటి పరిస్థితి. మరి ఇవి రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ అన్ని అంశాల మీద కూడా ఈ రాష్ట్ర కమిటీలో చర్చించి మరి త్వరలోనే రాష్ట్ర విద్యామంత్రి శ్రీ నారా లోకేష్ గారు అలాగే విద్యాశాఖ కార్యదర్శులను కలిసి ఈ అంశాలన్నింటి మీద చర్చించి విద్యార్థులకి మేలు జరిగే విధంగా, ముఖ్యంగా పేద విద్యార్థులు ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదువుకునే విధంగా ఎస్ఎఫ్ఐ తరఫున ప్రయత్నం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం, మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు 3% మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. 60% వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన 916 బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.